హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఈ మధ్య మాకు మన సబ్ డివిజన్లో కేకేమిట్లను, తర్లుపాడు పోలీస్ స్టేషన్, ముండ్లమూరు, తాళ్ళూరు, దర్శి, మన ఈ చుట్టుపక్కల మండలాల్లో రైతుల దగ్గర ఉన్న ఈ ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టేసి అందులో ఉన్న రాగి వైరు తీసుకుపోయే దొంగతనాలు ఈ మధ్య ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు చాలా జరిగాయి, వాళ్ళందరినీ పట్టుకున్నాము, వాళ్ళందరినీ జైలు కూడా పంపించాము. అయినా కానీ ఈ మధ్య మళ్ళీ తరచుగా జరుగుతూ ఉండడంతో మా ఎస్పీ గారు, మా ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఐపీఎస్ గారు యొక్క తీవ్రమైన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మా దర్శి సిఐ, నా సబ్ సర్కిల్లో ఉన్న ఎస్ఐలు ముండ్లమూరు ఎస్ఐ, తాళ్ళూరు ఎస్ఐ, దర్శి ఎస్ఐ, అలాగే తర్లుపాడు ఎస్ఐ వీళ్ళందరూ కలిసి ఈ ఎట్లయినా సరే ఈ దొంగలను, ఈ ట్రాన్స్ఫార్మర్ పగలగొట్టే దొంగల్ని మనం పట్టుకోవాలా, ఎక్కువ జరుగుతున్నాయి, రైతులకు నష్టం కలిగించకుండా ఉండాలనే ఉద్దేశంతో తీవ్రంగా కృషి చేసి వాళ్ళ మీద పాత నేరస్తులపైన నిఘా పెట్టి, వాళ్ళ కదలికలపైన నిఘా పెట్టి వాళ్ళని ఎట్లయినా పట్టుకోవాలనే ఉద్దేశంతో తీవ్రంగా శ్రమించినారు. అందులో భాగంగా ఈరోజు పాత నేరస్తుడు ఒకతను దేవరకొండ శేషారావు అనే వ్యక్తి చాలా కేసుల్లో ఇంతకుముందు ఉండి ఆయన జైలు నుంచి విడుదలై బయట వచ్చి తిరుగుతూ ఉన్నాడు. అతని మీద నిఘా పెట్టి అతని అనుచరుల పైన ఒకేసారి పట్టుకోవాలనే ఉద్దేశంతో తీవ్రంగా శ్రమిస్తుంటే ఈరోజు ఉదయం మనకు మా ముండ్లమూరు ఏరియాలో ముండ్లమూరు ఎస్ఐ గారు వారికి రాబడిన సమాచారం మేరకు మా తాళ్ళూరు ఎస్ఐ, దర్శి ఎస్ఐ వాళ్ళు కలిసి వాళ్ళ సిబ్బందితో ఈరోజు దేవరకొండ శేషారావు, అలాగే అతనితో పాటు ఇట్ల దుర్గాప్రసాద్, గరికపాటి ఆంజనేయులు, ఇట్ల శ్రీకాంత్, నాలి అల్లూరయ్య అనే ఒక మొత్తం 6 మందిని మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుండి మీకు ఇక్కడ చూస్తున్న 88 కేజీల రాగి వైర్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలా 23 కేసులు ఉన్నాయి, జరిగిన కేసులు. ఆ 23 కేసులకు సంబంధించి 72 ట్రాన్స్ఫార్మర్లు మేము పగలగొట్టినామని, అవన్నీ పగలగొట్టేసి అందులో రాగి వైర్ను మేము ఒంగోలులో ఉండే ఆంచారయ్య అనే అతనికి అమ్మినామని, అందులో కొంతగా అమ్మే పెండింగ్ ఉన్న వ్యక్తిని ఈరోజు పట్టుకున్నామని చెప్పారు. సో వాళ్ళు మొత్తం చేసిన నేరాలు 23, కానీ పగలగొట్టిన ట్రాన్స్ఫార్మర్లు 72. సో.